హాయ్, నమస్కారం.
హలో.
ఈరోజు మన స్టూడియోకి విచ్చేసిన ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఎవరో గెస్ చేయగలరా? మా చిన్నత్త మెహర్ జ్యోతి. జ్యోతి గారు, మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదములు.
హ్మ్. Thanks అండి.
Happy new year. ఇది new Year present.
Thank you. Thank you. Thank you.
ముందుగా మీకు హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు గూడా happy new year.
Thank you. A year చెప్తారా?
Two thousand seventeen అండి.
<laughs> Thank you. హ్మ్.
ఓకే.
ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు టూ థౌజండ్ సెవెంటీన్ని?
యాహ్! ఏముందండి.
హ్మ్.
హ్మ్. మీరొచ్చారు ఇక్కడికి, మా వారు వచ్చారు.
హ్మ్.
అందరూ ఓషో గూడా హాలిడేస్ వాడు గూడా ఇక్కడే ఉన్నాడు.
హ్మ్.
అందరం హ్యాపీగా ఆహ్, చాలా ప్లేసులకి వెళ్ళాము.
హ్మ్.
అంతేనండి, ఇంకేముంది.
ఏ ఏ ప్లేసెస్‌కి వెళ్ళారు?
హ్మ్.
మీ ఆహ్, న్యూ ఇయర్‌లో, ఈ కొత్త న్యూ ఇయర్‌లో మీకు నచ్చినదేంటి చెప్తారా?
ఇంకా ఇవాళే మొదలు గదండీ. ఇంకేముంది. అన్నీ చాలా మంచియే జరుగుతాయని అనుకుంటాము అన్నీ.
హ్మ్.
Bhavana, యాక్చువల్లీ మనం ముందుగా చెప్పాలి, ఇది మనం తీసిన మనం చేసినటువంటి ఫస్ట్ ప్రోగ్రామ్కి అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది.
హ్మ్. హుహు.
ముందుగా మనం ఇద్దరు కాలర్స్కి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి ప్రోగ్రాం తరపున.
హ్మ్. ఫస్ట్
మా ఫస్ట్ చంద్ర గారు కాలిఫోర్నియా నుంచి చేశారు.
Thank you చంద్ర గారు.
అట్లానే మా వరంగల్ నుంచి మిస్టర్ రవికుమార్ కాల్ చేసి మన ప్రో మన ప్రోగ్రాం చాలా బాగుందని చెప్పారు.
అది అనే అది ఎక్స్‌పెక్టెడే. హుహు.
మనకున్నది ఇద్దరే అభిమానులు కాబట్టి ఇద్దరిని మనం వదులుకోకూడదు కాబట్టి మనం వాళ్ళకు ముందుగా ధన్యవాదాలు చెప్పుకోవాలి.
Thank you daddy. <laughs> Thank you అండి.
ఇంకా అట్లానే మనం ఈ ట్వంటీ సిక్స్టీన్లో మనం చేసాం ఒక ప్రోగ్రాము, ఇంకా ట్వంటీ సెవెంటీన్లో కూడా ఎన్నో ప్రోగ్రాములు చేయాలని అనుకుంటున్నాము.
హుహు. హుహు.
మరి మీ మన స్టూడియోకి వచ్చేసినటువంటి సెలబ్రిటీని మనం ఇప్పుడు interview చేయబోతున్నాం. క్యారీ ఆన్ Bhavana గారు.
ఓకే. కంటిన్యూ చేద్దాము. టూ థౌజండ్ సిక్స్టీన్‌లో మీకు ఏం నచ్చింది బాగా? బాగా గుర్తుండిపోయే సంఘటన గానీ, గుర్తుండిపోయే విషయం గానీ చెప్తారా?
ఒకటండి, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి మ్యారేజ్‌కెళ్ళొచ్చాను.
ఓకే.
మా ఫ్యామిలీ అందరినీ మీట్ అయ్యాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
అది ఫస్ట్ ఆహ్, ఇయర్‌లో టూ థౌజండ్ సిక్స్టీన్‌లో బాగా ఎంజాయ్ చేశాము. ఆ విధంగా నేనెళ్ళి రావడము.
హ్మ్.
ఇంకా మామూలేనండి. నా వర్క్ నేను ఎప్పుడు బిజీగానే ఉంటానండి. ఆల్ my friends, ఆహ్, నాకు మంచి మంచి క్లయింట్స్ ఉన్నారు. హ్మ్. అందరూ మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారు నాతో.
నైస్.
యాహ్!
హ్మ్.
ఏముందండి, అప్పుడప్పుడు ఎటన్నా ఇష్టమైన ప్లేస్‌లకెళ్తూ ఉంటాము.
హుహు.
హ్మ్. మంచిగా వెకేషన్స్‌కి వెళ్తూనే ఉంటాము ఎప్పుడు.
<clears throat> ఈ కొత్త సంవత్సరంలో మాత్రం అలాస్కా వెళ్ళాలనుంది.
హుహు.
ఆహ్, వెళ్తే వెళ్తాము, మరి ఇంకా చూడాలి. వెళ్ళాలనుంది. సో మెనీ ప్లేసెస్‌కి వెళ్ళాలని ఉంటదండి ఎప్పుడు.
హుహు. హ్మ్.
హ్మ్. ఎంత ఎన్ని వీలైతే అన్ని వెళ్ళడానికి ట్రై చేస్తాం.
మీరు తప్పకుండా వెళ్ళాలని కోరుకుంటున్నాము.
Thanks అండి.
మాకు రివ్యూస్ వచ్చినాయి. మా అక్క పెళ్ళిలో అలా ఒక గాలి వీచింది, ఒక సెలబ్రిటీ గాలి వీచింది అని. ఆ సెలబ్రిటీతోనే నేను ఈసారి interview చేస్తున్నాను. మాకు మంచి రివ్యూస్ వచ్చినాయి. చాలా బాగా జరిగింది పెళ్ళి, అత్త రావడం చాలా హ్యాపీగా అనిపించింది అందరికీ అని. చాలా thanks అండి. మీరు యూఎస్ నుంచి వెళ్ళడం అంటే it's not a joke. కానీ మంచి బాధ్యతగా వెళ్ళి పెళ్లి చేయించొచ్చారు. చాలా thank you. హ్మ్.
ఏముందండి, నాదేముంది, మా మా అన్నయ్య అన్నీ చేశారు.
హ్మ్.
ఇంక అందరూ ఫ్యామిలీతో గెట్ టుగెదర్ అవ్వడం అయింది. మా ఇద్దరు సిస్టర్స్‌తో, మా ఇద్దరు ఆడపడుచులతో, మా అత్తయ్య గారితో, అందరితో చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
హ్మ్. యాహ్!
అంతే.
ఆహ్
ఆ, Bhavana, ఇప్పుడు మనకి ఒక కాలర్ లైన్లో ఉన్నారు.
హుహు.
ఆ, మన రెగ్యులర్గా కాల్ చేసే ఆ, ఆ, రవికుమార్ అని ఆయన మళ్ళా కాల్ చేసి లైన్లో ఉన్నారు.
హుహు.
ఆయన ఏమడుగుతున్నారంటే, మీ సెలబ్రిటీ మనకి స్టూడియోలోకి వచ్చేసినటువంటి సెలబ్రిటీ గారిని కొన్ని బ్యూటీ టిప్స్ అడుగుతున్నారు.
హ్మ్. హుహు.
ఆయనకి వె- వెంట్రుకలు <laughs> మొత్తం రాలిపోయినాయి అంట.
హ్మ్.
ఇప్పుడు అది ఎలా అవి మళ్ళా బ్యాక్కి ఎలా మొలిచేందుకు బ్యూటీ టిప్స్ అడుగుతా ఉన్నారు, చెప్తారా?
ఆ! అదేముందండి, ఇంకా ఏజ్‌ని బట్టి కూడా ఉంటదండి. ఈ మధ్య అందరికీ రాలడం అది కామన్ అయిపోయింది. దానికి కొన్ని సర్జరీలుంటాయి.
హ్మ్. హ్మ్.
వీలైతే అవి చేయించుకోవచ్చు. లేదంటే ఇంక అట్లనే లైఫ్ అని ఇంకా ఉండాలి. <chuckles> అంతేనండి.
హ్మ్.
Okay okay Bhavana, continue.
<laughs>
హ్మ్. మీ మీ లైఫ్ ఎక్కడి నుంచి స్టార్ట్ మ నాకు నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి వింటా ఉన్నాను మీ గురించి. స్కూల్లో ఫస్ట్ నాకు గుర్తున్నప్పటి నుంచి చెప్తాను. స్కూల్లో మెహర్ గనక కాంపిటీషన్‌లో ఉంటే ఇంకెవ్వరు నేను ఎళ్ళను గాక నేనెళ్ళను అని గోల చేసేవాళ్ళంట.
హ్మ్.
ఎందుకంటే అన్ని ప్రైజులు మీరే లాక్కొచ్చేవాళ్ళంట.
అవును.
అలా ఆహ్, చిన్నప్పటి నుంచి మీ గురించి చెప్తారా? చిన్నప్పుడు మీ కాంపిటీషన్స్‌లో మీకు ఎలా ఆహ్, పార్టిసిపేట్ చేసినప్పుడు ఎలా అనిపిచ్చేది? ప్రైజ్ గెలుచుకున్నప్పుడు ఎలా ఆహ్, అనుభూతులు గాని, మీరు ఒక ఆహ్, డ్రామా వేయడానికి డ్రామాలో పార్టిసిపేట్ చేయడానికి ఢిల్లీ దాకా ఎళ్ళొచ్చారు. అలా మీ స్కూల్ స్టేజ్‌లో ఆహ్, జరిగిన స్ కొన్ని సంఘటనలు మాకు చెప్తారా?
అవును. హ్మ్. హుహు. చెప్తానండి. నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి.
హ్మ్.
నేను ప్రతి స్పోర్ట్స్ ఆడడానికి ఫస్టు చాలా ఇంట్రెస్ట్ చూపిచ్చేదాన్ని.
హ్మ్.
ఎప్పుడు స్పోర్ట్స్ ఆడుతున్నా ఫస్ట్ నేనే. చాలా కప్స్ వచ్చినియి.
అన్నీ.
చాలా ఫస్ట్ ప్రైజ్‌లు చాలా.
హ్మ్.
చిన్నప్పటి నుంచి ఎన్ని ఎక్కడ గేమ్స్ పెడితే అక్కడ మా కాలనీలో ఒకటి మంచి ప్రోగ్రామ్స్ జరిగేవి. ఎప్పుడు నేను వెళ్ళేదాన్ని. నాకు ఫ్రెండ్స్ అందరూ మెహర్‌జ్యోతి వచ్చిందని చాలా భయపడేవాళ్ళు.
హుహు.
ఎనీవే ఎట్లా భయపడినా ఏమైనా నేనే గెలిచేదాన్ని ఆల్వేస్. అట్లనే కాలేజీలో కూడా చాలా సార్లు గెలిచానండి. డిగ్రీలో గూడా.
ఏం స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ముఖ్యంగా?
నేనండి హ్మ్, నేను రన్నింగ్ అని, స్కిప్పింగ్ అని, పొటాటో రైసు.
హుహు. <chuckles> పొటాటో రైస్ అంటే ఏంటో చెప్తారా? ఇది చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
పొటాటో రైస్ కాదండి. అది కాదండి.
హ్మ్.
ఆహ్, హ్మ్, ఇంకా చాలా అండి. ఖోఖో అని, మళ్ళా తర్వాత టెన్నికైటు, ఆహ్, బ్యాడ్మింటను.
హుహు. హుహు.
అసలు ఆహ్, కాలేజీలో అయితే మాత్రం చాలా బాగా ఆడేవాళ్ళము ఫ్రెండ్స్‌తో. ఆహ్, మామూలుగా టెన్త్ క్లాస్ వరకు మాత్రం చాలా మందితో ఆడేదాన్ని. అన్నిట్లో ఎప్పుడు చాలా వరకు చాలా సార్లు ఫస్టే వచ్చానండి. ఇంకా తర్వాత అప్పుడు టెన్త్ క్లాస్‌లో మాత్రం టే మంచిగా ఢిల్లీకి వెళ్ళాను. మా అన్నయ్య ఇంకా డెఫినిట్‌గా వెళ్ళాలి మా చెల్లెలు అని బాగా పట్టుబట్టి మా నాన్నగారికి జెప్పి పంపిచ్చారండి.
హుహు. హ్మ్. హుహు.
హ్మ్. అప్పుడొక పదిహేను రోజులు టెన్ డేసో, ట టూ వీక్సో వెళ్ళొచ్చామండి. సో, ఆహ్, చాలా బాగా ఎంజాయ్ చేశాము ఫ్రెండ్స్ అందరం అక్కడ.
హుహు.
అక్కడ ప్రోగ్రామ్స్‌లో గూడా స్పీచెసు, డాన్సులు అవి అది ఆల్ ఇండియా స్కూల్ ఫెస్టివల్ అని సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఆహ్, స్ అప్పుడు మా స్కూల్ నుంచి కూడా మేము నేను గూడా వెళ్ళాననమాట నా ఫ్రెండ్స్‌తో.
ఓకే. మాకు మరలా ఆహ్, వరంగల్ నుంచి ఇదే సేమ్ రవికుమార్ గారు మరలా లైన్‌లో ఉన్నారు. ఆయన ఒకటి మన ప్రోగ్రామ్ ద్వారా ఒక కవిత <laughs> వినిపిస్తున్నారు. ఆహ్, ఆయనకి చాలా బాధగా ఉందంట ట్వంటీ సిక్స్టీన్ వెళ్ళిపోతున్నా వీడ్కోలు చెప్పినందుకు. మళ్ళా ఆహ్, ఆ బాధలో ఒక కవిత రాశారు. ఆహ్, నేను చదివి వినిపిస్తాను. ఆహ్, నా ఇంటి పేరు గాత్రం. Sweet twenty sixteen, sweet twenty sixteen, నా ఇంటి పేరు గాత్రం, నా ఇంటి పేరు గాత్రం, నీకెందుకింత ఆత్రం, నీకెందుకింత ఆత్రం, తగునా నీకు ఎంత మాత్రం, తగునా నీకు ఎంత మాత్రం అని ఆయన చాలా బాధపడిపోతున్నారు. ఆ, పర్వాలేదు రవికుమార్ గారు, ట్వంటీ సెవెంటీన్ కూడా మీకు అంతా హ్యాపీగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం మా ప్రోగ్రాం ద్వారా. Next continue Bhavana.
మీ మీకు మీ గురించి నాకు ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసు. అది మా ప్రేక్షకులకు గూడా తెలియచెప్పాలని ఫ మీ ద్వారానే. మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు? అండ్ ఆయన సినిమాలు చూడ్డానికి మీరు ఎన్ని పాట్లు పడ్డారు? చిన్నప్పుడు కాలేజ్ డేస్‌లో గానీ ఆహ్, ఎవరితో వెళ్ళేవాళ్ళు సినిమాలకి? ఎలా వెళ్ళేవాళ్ళు? అవి కొంచెం చెప్తారా?
ఆహ్, నాకు మొదటి నుంచి చిన్నప్పటి నుంచి అంటే ఆహ్, ఆ టైంలో అండి చిరంజీవి అంటే చాలా ఇష్టం.
హుహు.
ఆ చిరంజీవి సినిమా వస్తే ఫస్ట్ డేనే వెళ్ళాలనే కోరిక.
హుహు.
ఇంగ వెళ్ళి నేను లైన్‌లో నిలబడితే ఎవడో ఒకడు టికెట్ ఇచ్చేవాడు.
హ్మ్.
మా అమ్మని తీసుకొని వెళ్ళేదాన్ని.
హుహు.
అలా చాలా సార్లు చిరంజీవి సినిమా అని వెళ్తూ ఉండేవాళ్ళము. నాకిష్టమైన హీరో చిరంజీవి అండి.
హ్మ్. చిర ఆహ్, ఏం ఫేవరెట్ ఆహ్, సి సినిమా ఏది చిరంజీవిది?
ఒకటి కాదండి చిరంజీవిది.
హ్మ్.
<clears throat> చిరంజీవి సినిమాలు <clears throat> excuse me, అన్నీ, అన్నీ నాకు నచ్చినియే. ఒకటో, రెండో ఏమో గాని అసలు నాకు చిరంజీవి అంటే మొదటి నుంచి ఇష్టం. అది ఎలా ఉన్నా వెళ్తాను. ఆడంత ఖర్చు పెట్టి తీసినప్పుడు ఓ పది రూపాయలు ఇచ్చి సినిమా చూడడంలో తప్పేముందనే ఫీలింగ్ అండి. ఏ సినిమా అయినా నాకు అట్లానే ఇష్టం. వెళ్తూనే ఉంటాం.
ఆహ్, నీ నూట యాభైయో సినిమా వస్తుంది చిరంజీవి గారిది.
తప్పకుండా వెళ్తానండి. నేను యూఎస్‌లో ఉన్నాను. వచ్చిన రోజు వెళ్ళకపోయినా వచ్చిన ఆహ్, రెండు, మూడు రోజులకైనా డెఫినిట్‌గా వెళ్ళాలని నా కోరిక. మా వారు తీసుకొనెళ్తారండి. నా మూలంగానే ఆయన సినిమాలు చూస్తారు. ఆయనకంటూ ఏమంత ఇంట్రెస్ట్ ఉండవు. బట్ ఇష్టమైతే ఆయన తీసుకొనెళ్తారు. లేకపోతే మాత్రం నేను అడిగితే ఇమ్మీడియేట్‌గా తీసుకొనెళ్తారు.
నేను మీతో చిరంజీవి నూట యాభైయో సినిమా చూడ్డానికి ట్రై చేస్తానండి.
తప్పకుండా రావాలి.
హ్మ్. హ్మ్.
తప్పకుండా నువ్వు సంక్రాంతి టయానికొస్తే అప్పుడు అందరం కలిసి చూద్దాం.
హ్మ్. యాహ్! ఇంకా మీ మీ స్కూల్ అయిపోయింది. మీ కాలేజ్ అయిపోయింది. మీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇంకా ఉన్నాయి. మీరు నాకు ఒక ఎప్పటినుంచో ఒక క్వెషన్ అడగాలనుంది. కళ, కళ అనేదే అందరికీ రాదు. అది స్ స్కిల్డ్ వేరు, నాన్ స్కిల్డ్ వేరు. సో, మీకు ఎవరికీ లేని ఒక కళ ఉంది. మీ బ్యూటీషియన్ కోర్స్ చేయడం గానీ, ఆహ్, I mean నాకు ఆ వర్డ్ కరెక్ట్‌గా తెలీదు. అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఎలా? ఎవరు ఎంకరేజ్ చేశారు మిమ్మల్ని? ఇప్పుడు మీరు ఈ పొజిషన్‌లో ఉన్నారు. మంచి వెల్ ఆహ్, ఎక్స్‌పీరియన్స్‌డ్ బ్యూటీషియన్ ఇప్పుడు మీరు యూఎస్‌లో. సో, ఎలా స్టార్ట్ అయింది ఆ ఇంట్రెస్ట్ కొంచెం చెప్తారా?
నాకండి చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ ఇవన్నీ ఆహ్, చెయ్యడము అంటే ఇప్పుడు హెయిర్ కట్ చేసి మంచిగా దాన్ని ఆహ్, హెయిర్ స్టైల్‌గా అంటే బాగా రకరకాలుగా డిజైనర్‌గా టైప్‌గా చేసి అంతా బ్రైడల్ మేకప్స్ అని ఏదో ఒకటి చిన్నప్పుడు అలా చేస్తూ ఉండేదాన్ని అందరి మీద ప్రయోగాలు.
హుహు.
ఇంకా తర్వాత ఒకసారండి నేను ఇంటర్మీడియేట్ అయినప్పుడు మాకు తెలిసిన మా పిన్ని వాళ్ళ నా ఫ్రెండ్స్ వాళ్ళు హైదరాబాద్‌లో కృష్ణ ఒబెరాయ్‌లో ఆవిడ పేరేదో ఉందండి, అమ్మాయి పేరు. ఆవిడది ఆవిడది నేను మా అన్నయ్య తీసుకొనెళ్ళి కృష్ణ ఒబెరాయ్‌లో నన్ను అక్కడే ఉండి, వాళ్ళ ఇంట్లో ఒక రెండు వారాలుండి, వెళ్ళి చూడ్డము అలా జరిగిందండి. నాకు చాలా ఇష్టము మొదటి నుంచి. ఇంకా తర్వాత ఇంకా కాలేజీ, డిగ్రీ అదంతా అయిపోయినాక ఇంకా మ్యారేజ్ అయిపోయిందండి. తర్వాత మా వారికి ఆహ్, నేను చెప్పాను, తప్పకుండా నేను కోర్స్ చేస్తాను అని.
హుహు.
అప్పుడు బెంగుళూరులో నన్ను చేర్పించారండి. అట్లా వన్ ఇయర్ పైన నేను కోర్స్ చేసి టూ నైన్టీన్ నైంటీ త్రీలో బ్యూటీ పార్లర్ ఓపెన్ చేశామండి. అది చాలా బాగా సక్సెస్ అయింది.
హ్మ్.
తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత మా బాబు పుట్టాడు. బాబు పుట్టినాక ఇంకా వాడితోనే లైఫు. ఇంకా తర్వాత టూ థౌజండ్‌లో ఎప్పుడు మానేయలేదండి. ఎప్పుడూ నేను ఖాళీగా ఉన్నదే లేదు.
హ్మ్.
ఆహ్, I love my work and ఆహ్, టూ థౌజండ్‌లో యూఎస్ వచ్చినప్పుడు టూ థౌజండ్ వన్ నుంచి మళ్ళా టూ థౌజండ్ ఫోర్ వరకు వర్క్ చేశానండి ఇక్కడ ఒక సలూన్‌లో, ఆహ్, అమెరికాకొచ్చినాక.
ఆ, భావన, మనకు ఒక కాలరు మెసేజ్ పంపించారు, ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. ఆ, కొన్ని బ్యూటీ టిప్స్ మీరేమన్నా చెప్తారా? మీరు ఇంత అందంగా ఉన్నారు కదా, మీరు ఏ ఏమి వాడతారు? స అవి బ్యూటీ టిప్స్ ఏమన్నా చెప్తారేమో అని అడుగుతున్నారు.
ఓ ఓ
నేనండి నేచురల్‌గానే బ్యూటీగా ఉంటానేమో మరి తెలీదండి.
హ్మ్.
నేను మాత్రం అందరికీ అన్ని రకరకాలు చేస్తూ ఉంటాను. నేను మాత్రం వెరీ లైట్‌గా చేసుకుంటాను ఏదైనా. ఆహ్, అందరికీ వాళ్ళ వాళ్ళ స్కిన్‌ని బట్టి నేను రకరకాలుగా ఫేషియల్స్ ఆహ్, చేయాలని చెప్తానండి. చేస్తూ ఉంటాను. అప్పుడు వాళ్ళు చాలా ఇదిగా హ్యాపీగా ఫీల్ అవుతారు నా క్లయింట్స్. ఆ విధంగా నేను చేస్తాను.
ఓకే, ఇంకో కాలర్ ఏమడుగుతున్నారంటే, మీకు just this is not about beauty but మీకు జస్ట్ ఒక ఫోర్ డేస్ మీకు టైం ఇచ్చి, మీకు డబ్బు మనీ అనేది ప్రాబ్లం లేకుండా మీరు ఫోర్ డేస్ స్పెండ్ చేయాలి అని అంటే మీరు ఎలా స్పెండ్ చేస్తారు? ఎక్కడికి వెళ్తారు? ఎలా స్పెండ్ చేస్తారు? చెప్తారా జ్యోతి గారు?
నాకు క్యాసినో అంటే చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు ఎళ్ళాలనిపిస్తుంది. నా టార్గెట్ హండ్రెడ్, టూ హండ్రెడ్ పెట్టుకుంటానండి.
హ్మ్.
ఆడుకుంటాను. ఆడుకుంటాము. ఎ నాకిష్టమైన ఆడుతాను. వస్తే వస్తాయండి, లేకపోతే లేదు, అంతే.
ఓకే, వెకేషన్ స్పాట్స్ ఏవంటే మీకు ఇష్టం అది చెప్పండి.
నాకా అండి కాలిఫోర్నియా అంటే ఇష్టము. ఫ్లోరిడా అంటే ఇష్టము. ఆహ్, కరేబియన్స్ అన్నీ చూసేసామండి. మేము చాలా చాలా వెకేషన్స్ వెళ్ళాము. హోల్ సిక్స్టీన్ ఇయర్స్‌లో. ఆల్మోస్ట్ ఆల్ ఆహ్, this Caribbeans చూసాము. సో మెనీ మంచి మంచి ప్లేసెస్‌కి మా వారు తీసుకొని వెళ్ళారు. క్రూజెస్ అంటే నాకు చాలా చాలా ఇష్టము.
ఇంకా ఇంకేముందండి, ఇంకా చూడాలంటే ఇంకా వేరే అదర్ కంట్రీస్, ఆస్ట్రేలియా లేకపోతే దుబాయి, లైక్ లండను, స్పెయిను ఇవన్నీ వెళ్ళాలండి. ఇంటర్నేషనల్ మాత్రం ఎక్కువ వెళ్ళలేదండి. బట్ లోకల్ యుఎస్లో దగ్గర ప్లస్ కొన్ని కరేబియన్స్ మాత్రం ఇట్లా అన్నీ వెళ్ళాము. నెక్స్ట్ మా ప్లాన్స్ అన్నీ పెద్ద పెద్ద వాటికి వెళ్దామని ఉందండి. చూద్దాం.
Over to you Bhavana.
Yeah! ఆహ్, ఇంకా మీకు ఇండియా నుంచి యూఎస్‌కొచ్చారు. అదొక స్టెప్ అన్నమాట. Just change over.
హుహు.
యూఎస్‌కొచ్చినాక మీకు బాగా నచ్చింది. ఈ కెసినోలు నచ్చినాయి, వెకేషన్స్ నచ్చినాయి, అది నాకు తెలుసు. అందరికీ తెలుసు. అవి కాకుండా మీకు ఏం నచ్చింది? మీకు ఆహ్, గుర్తుండిపోయేది ఏంటి అమెరికాలో?
అంటే ఇక్కడండి రోడ్ ట్రిప్స్ చాలా బాగుంటాయండి. మా వారు చాలా చాలా ప్లేస్‌లకి తీసుకొని వెళ్తూనే ఉంటారు. ఎప్పుడొచ్చినా, ఎప్పుడు వెళ్తూనే ఉంటాం మేము.
హుహు.
లాంగ్ డ్రైవ్స్ అంటే నాకు చాలా ఇష్టమండి. ఆహ్, ఎయిదర్ ఆహ్, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రైవ్ అయినా కూడా ఇష్టమేనండి. అంతంత దూరాలు కూడా నాకు చాలా ఇష్టము. అట్లా లాంగ్ డ్రైవ్స్ చాలా ఇష్టమండి.
హుహు.
ఆహ్, Bhavana, ఆహ్, ఇప్పుడు మీ జ్యోతి గారు హ్మ్, మా మిమ్మల్ని ఏమన్నా క్వెషన్స్ ఏ ఏస్తారేమో మరి. ఆహ్, మీరేమన్నా చెప్పదలుచుకున్నారా? చెప్పటం గాని, లేదా ఏదైనా అడగదలుచుకున్నారేమో అడగండి.
యాహ్! ఏముంది భావన, అంతా ఆహ్, నీకు వీలైనప్పుడల్లా try to come here and spend with us and we'll go movie, we will go shopping, we will go lunch, dinners, whatever.
హ్మ్. చెప్పాలత్త. Yeah! <chuckles> Yeah! Yeah! హ్మ్.
We will enjoy our life.
Yeah!
మా బాగా నువ్వు మంచిగా జాబు ఆహ్, లో ఉన్నావు ఇప్పుడు.
<chuckles>
ఆహ్, try to settle here and నీకెప్పుడు ఏది కావాలన్నా try to come to our house. That's it. అంతే.
Thank you అత్త.
No problem.
<chuckles> హ్మ్.
ఆహ్, ఇంకా ఇండియాలో ఎవరికన్నా ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఇండియాలో అందరికీ happy new year and always హ్యాపీగా ఉండడాన్ని నేర్చుకోండి అందరూ. అంటే మీరేదో బాధగా ఉన్నారని కాదు. But always be happy with everybody, friends, family. అది చెప్తున్నాను. అందరూ హ్మ్, అలా ఉంటే ఇంకా హాయిగా ఉంటది. ఎంజాయ్ చేయండి లైఫ్‌ని. ఎప్పుడూ ఆహ్, ఆలోచనలు పెట్టుకోకుండా. అది నా కోరిక.
హ్మ్. భావన, మనకి సమయం మించిపోతుంది. ఇంకా ఓన్లీ రెండు మినిట్సే ఉంది.
హుహు.
ఏమైనా అడగదలుచుకుంటే హ్మ్. అడగటం గాని, చెప్పటం గాని చేయదలుచుకుంటే మనం కార్యక్రమాన్ని ముగిద్దాం.
హ్మ్. ముఖ్యంగా మా మావయ్య సత్య వెనిగండ్ల గారికి చాలా thanks. ఆయన ఎంతో ఇంట్రెస్ట్‌తో ఈ వీడియోలు తీసి మా డ్యాడీకి గానీ, ఆహ్, చంద్ర గారు గానీ అందరూ చూడగలుగుతున్నారంటే మా మావయ్య వల్లే. ఆహ్, సో thank you చెప్పాలదలుచుకున్నాను మా మావయ్యకి. యాహ్! Thank you అత్త గు అత్తకు కూడా ఆహ్, మాతో కోఆపరేట్ చేసి ఆహ్,
హుహు. Thank you Bhavana.
Thank you అత్త.
Welcome రా.
లాస్ట్లో లాస్ట్ బట్ not least ఒక ప్రెజెంట్ ఇవ్వాలనుకుంటున్నాను నేను. ఒక్క నిమిషం. Thank you.
Thank you.
Sorry bro అత్త, ఇది నువ్వు ఇచ్చావు నాకు తెలుసు, కానీ నేను మళ్ళీ అత్తకి ఇస్తున్నాను. Thank you.
Thank you so much. ఇది వీపి దురద పెట్టినప్పుడల్లా ఎవరిని అడగకుండా గోక్కునేందుకని మా అక్క ఇచ్చిందండి. I am so happy.
Okay. Bye.
Bye.
Bye.